మన ఊరి ముచ్చటకు స్వాగతం. భూభారతి రెవెన్యూ సదస్సులో భాగంగా గురువారం బీర్కూర్ మండలం తిమ్మాపూరు గ్రామంలో మూడవ రోజున రైతుల సర్వేలో శాశ్వతమైన పరిష్కారం చేపడుతున్నామని బీర్కూర్ MRO S.లతా తెలిపారు. గత ప్రభుత్వాలు చేపట్టని విధంగా స్థానిక ప్రభుత్వం రైతుల వద్దకు రావడం హర్షణీయమని ఆమె అన్నారు. నేడు సాదా బైనామా కేసులను పరిష్కరించడం, తప్పొప్పులను సరిచేయడం, పీఓటీ పాస్బుక్లు రాని వారికి నూతనంగా పాస్బుక్లు అందివ్వడం వంటి పనులను చేపట్టడం జరుగుతుందని ఆమె అన్నారు. ఈ భూభారతిలో రైతుల నుండి వచ్చిన ప్రతి దరఖాస్తును ఎప్పటికప్పుడు ఆన్లైన్లో నమోదు చేయడం జరుగుతుందని అన్నారు. దీనిలో భాగంగా రైతుల సమస్యలను ముఖాముఖిగా అడిగి తెలుసుకొని పరిష్కరించేలా చర్యలు చేపడుతున్నామని అన్నారు. భూ రికార్డులలో పేర్లు తప్పొప్పులు, విస్తీర్ణం హెచ్చుతగ్గులు, వారసత్వపు భూములు, భూ స్వ- స్వభావం తప్పులు, నిషేధిత భూ సమస్యలు, సర్వే నెంబర్ మిస్సింగ్లు, పట్టా పాస్బుక్లు లేకపోవడం, హద్దుల నిర్ధారణ, పార్ట్ బిలో చేర్చిన భూ సమస్యలు, భూసేకరణ కేసులు తదితర భూ సమస్యలకు సంబంధిత రెవెన్యూ సదస్సులో స్వీకరించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీర్కూర్ రెవెన్యూ ఎంఎస్ఓ రమణ, ఆర్ఐ పూల్ సింగ్, నాయబ్ తహసీల్ తహసీల్దార్ G Ravikumar, junior assistant Dudekula Arif Ali, revenue సిబ్బంది, గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు.